నమస్కారం, welcome to 6TV. June 6వ తారీఖు వచ్చేసి ఆకాశంలో ఒక అద్భుతం జరగబోతుంది అనేసి అని అంటున్నారు. సో అసలు జూన్ 6వ తారీఖున ఏం జరగబోతుంది, ఆకాశంలో అద్భుతం ఏంటి అనే దాని గురించి తెలియచేయడానికి ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ శ్రీ Nittala Phani Bhaskar శర్మ గారు. సో గురువు గారితో మాట్లాడి అసలు ఆ రోజు ఏం జరగబోతుంది, సో ఆకాశంలో జరిగే అద్భుతం వల్ల ప్రపంచానికి ఏం జరగబోతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, మనకి జూన్ 6వ తారీఖు వచ్చేసి ఒక అద్భుతం జరగబోతుంది ఆకాశంలో అనేసి అని అంటున్నారు. అది ఏంటి అనేది మాకు ఇంతవరకు తెలియదు, కానీ బయట అయితే న్యూస్ వస్తుంది ఆ రోజు ఒక అద్భుతం జరగబోతుంది ఆకాశంలో అని చెప్పేసి అని. అసలు ఏంటి ఆ అద్భుతం, ఆ అద్భుతం వల్ల ప్రపంచం ఎలా ఉండబోతుంది అంటారు?
అదేం లేదండి. ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో కూటములు, పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, సప్తగ్రహ మాలికా యోగము, అష్టగ్రహ కూటమి, ఇవన్నీ కూడా ఎప్పుడో ఒకసారి సంభవిస్తూనే ఉంటాయి.
ఓకే ఓకే.
అంటే ఇప్పుడు ఉదాహరణకి జూన్
కానీ ఇది వచ్చేసి ఏంటంటే గురువు గారు, మీరు చెప్పారు కూటములు అని చెప్పేసి, బట్ ఇది 12 సంవత్సరాలకు ఒక్కసారి జరగబోతుందంట మరి
అంటున్నారు, కానీ అలా ఏం కాదు.
ఓకే
దాదాపుగా ఇప్పుడు ఇది క్రితం సంవత్సరం కూడా వచ్చింది, 2020లో అయితే చాలాసార్లు వచ్చింది, 21లో వచ్చింది, 22లో వచ్చింది.
ఓకే. సో మనకి 20లో వచ్చింది అంటే కరోనా ఎఫెక్ట్ వచ్చింది,
కరోనాకి కూటమికి సంబంధం లేదు.
సంబంధం.
యాక్చువల్గా ఏంటంటే కరోనా అసలు ఎందుకు వచ్చింది అంటే, అప్పుడు మకర రాశిలో శని గురుల యొక్క కలయిక జరిగింది.
ఓకే.
శనేశ్వరుడు వక్రించి మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. గురుడు అతిచారంతో మకర రాశిలో సంచారం చేశారు. శాస్త్రంలో ఏం చెప్పారంటే, అతిచార గతే జీవౌ శనౌ వక్రత్వమాగతే హాహాకారాం జగత్ సర్వం దుర్భిక్షం క్షామడాంబరం అని చెప్పి శాస్త్రంలో చెప్పారు.
ఓకే.
అంటే ఇలా శని గురులు కలిసి ఉండకూడదు. ఎందుకంటే శని గురుడు ఎప్పుడో కానీ కలవరు వాళ్ళు.
ఓకే, అవి రెండు కలవడం వల్ల
కలిసినప్పుడు కూడా అక్కడ ఒక క్లాస్ చెప్పారు, అతిచారంలో గురుడు ఉండాలి, వక్రంలో శని ఉండాలి. అలా కలిసినప్పుడు హాహాకారాం జగత్ సర్వం దుర్భిక్షం క్షామడాంబరం.
ఓకే.
క్షామం అంటే కరువు. అసలు ఒక్క ఎవ్వరు బయట లేరు చూసారు, అంతా లాక్డౌన్ అయిపోయింది.
అవునవును.
అది కరోనాకి అది రీజన్.
ఓకే.
అది అంత ముందుపై చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే అప్పట్లో జ్యోతిష్యం మీద ఇంత రీజన్ లేదు.
అవునవును. అప్పుడు ఎవరికి ఇంత అవగాహన అనేది లేదు.
ఇంకా ఆ తర్వాత ఎప్పుడైతే కరోనా వచ్చిందో ఈ క్లాజు ఆ పుస్తకంలో చూపించడం జరిగింది.
ఎప్పుడైతే కరోనా,
నాలాంటి వాళ్ళందరూ ఏం చేశారంటే, పలానా ఇలా కూటములు కానీ కాలసర్ప దోషాలు పట్టి శనిగురులు కలిసినప్పుడు ఇది ప్రమాదం అని చెప్పి, ఇది ఎప్పుడు పోతుంది అని కూడా అప్పట్లో చెప్పడం జరిగింది
అవును అవునవును. సో అప్పటి నుంచి కాస్త జ్యోతిష్యం మీద అందరికీ నమ్మకం కలిగింది.
ఉంది. అలాగే ఈ కూటములు ఇలాగే వచ్చినప్పుడు కూడా చాలా మంది భయపడుతూ ఉన్నారు. నిజానికి ఈ పంచగ్రహ కూటమి ఇప్పుడు జూన్ 6వ తారీఖున ఏమవుతుంది, ఆ రోజు చంద్రుడు, శుక్రుడు, బుధుడు, రవి, గురువు ఈ 5 గ్రహాలు కలిసి వృషభ రాశిలో ఉంటాయి.
ఈ 5 గ్రహాలు వృషభ రాశిలో ఉన్నప్పుడు అప్పుడు దీన్ని పంచగ్రహ కూటమి, పైగా అదే రోజు అమావాస్య ఏర్పడింది. అమావాస్య అంటేనే మన వాళ్ళకు ఒక హైప్ వచ్చేటువంటి విషయం కాబట్టి ఈ కూటమిలో ఈ అమావాస్య రోజు ఇన్ని గ్రహాలు కలిశాయి కాబట్టి దానికి అంత ప్రాశస్త్యం ఏర్పడింది.
ఓకే.
అయితే ఇవి సాధారణంగా జరుగుతూనే ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు ఇది కాలపురుషుని యొక్క స్థితిని చూసినప్పుడు కాలపురుషునికి ఇది రెండవ స్థానము. రెండవ స్థానం అంటే కుటుంబము, వాక్కు, అలాగే దృష్టి, ముఖము, వీటికి సంబంధించినటువంటి స్థానం అది.
ఓకే.
కాలపురుషుని యొక్క భాగాలను పరిశీలన చేస్తే అంటే ఈ కూటమి వల్ల ఏమవుతుంది అంటే కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉంటుంది, గొడవపూరితమైనటువంటి వాతావరణం ఉండొచ్చు.
అంటే ఎలా ఉంటుంది?
అంతకు మునుపు 2 రోజుల నుండి దాని తర్వాత 2 రోజుల వరకు, అంటే జూన్ 4వ తారీఖు దగ్గర నుండి జూన్ 8 వరకు కూడా ఈ 4 రోజుల పాటు కూడా ఈ పంచగ్రహ కూటమి ప్రభావం పడుతుంది.
జూన్. ఓకే.
ఆ సమయంలో వాతావరణంలో కొన్ని నిర్దిష్టమైనటువంటి మార్పులు రావచ్చు.
ఓకే.
అలాగే శుక్రుడు యొక్క స్థానం కాబట్టి అది ప్రత్యేకించి వర్షాలు, ఆ సమయంలో ఏదైనా వాయుగుండం కానీ, లేకపోతే ఆ సమయంలో తీవ్రమైనటువంటి తుఫాన్లు కానీ, వరదలు కానీ, ఇటువంటి నీటికి సంబంధించినటువంటి ఉపద్రవాలు రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. సో మనకి 6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు.
4 నుండి 8 వరకు
ఓకే, 4 నుండి 8 వరకు. Okay.
దాని ప్రభావం ఉంటుంది.
ఓకే.
కాబట్టి నీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు. అలాగే ఇది రెండవ స్థానం, కాలపురుషుని యొక్క రెండవ భాగం కాబట్టి అది ముఖస్థానము, నేత్రస్థానము, వాక్స్థానం కూడా అవుతుంది.
Okay.
దానివల్ల ఏమైనా చిన్నపాటి ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉండడం అనేటువంటిది కూడా సహజంగా సంభవించేటువంటి విషయం.
ఓకే.
ఈ రెండే ప్రధానంగా జరుగుతాయి ఈ పంచగ్రహ కూటమి వల్ల, తప్పితే మిగతా ఏ విధమైనటువంటి సమస్యలు ఉండవు.
ఓకే. ఓకే గురుగారు చెప్పారు పంచగ్రహ కూటమి వల్ల ఎలా ఉండబోతుంది ఏంటి అనే అంశం గురించి అయితే తెలియజేశారు. ఎక్కువ నీటి ప్రభావం ఉంటుంది అనేసి అని చెప్పారు. అలాగే ఏంటంటే అది కూడా మనం చూసుకున్నట్లయితే అమావాస్య రోజు రాబోతుంది అనేసి అని అన్నారు. సో మరి దానికి మీరేమంటారు?
అదే ఇక్కడ అమావాస్య అంటే చంద్రుడు అస్తంగతం చెందుతాడని. మరి ముఖ్యంగా అది ఇందాక మనం చెప్పుకున్నట్టు అమావాస్య అంటే మన వాళ్ళకి అదో రకమైన భయం.
అవును, భయం. అలాగేనంటే అమావాస్య రోజు రాబోతుంది, దానికి తోడు ఏంటంటే పంచగ్రహ కూటమి, ఇవి రెండు కలుస్తున్నాయి కాబట్టి మరి ఏం జరగబోతుంది ఏంటి అనేసి అని భయపడతారు.
ఏ ఉండదండి అందులో, కేవలం ఇవే జరుగుతాయి.
ఓకే.
ఎందుకంటే 4 నుండి 8 వరకు దీని ప్రభావం ఉంటుంది అనుకున్నాం కాబట్టి చిన్నపాటి అల్లర్లు కానీ, లేకపోతే ఏదైనా వాగ్వివాదాలు, మాటలు ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుతూ ఉండడం, అది సాధారణంగా జరిగేటువంటి విషయం.
సో ఇట్లా గొడవలు అయ్యే ఛాన్సెస్ కానీ ఎక్కువగా. ఓకే.
ఇంకోటి ఎక్కువ వర్షం, అధికమైనటువంటి వర్షపాతాలు, వాటి వల్ల ఏదైనా సమస్యలు ఉంటాయి.
ఓకే.
అది ఇండివిజువల్గా మనం 12 రాసులు కూడా చూసుకున్నప్పుడు ఈ పంచగ్రహ కూటమి కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది,
ఓకే, అన్ని రాసుల వారికి కాకుండా కొన్ని రాసులు వారు.
కొన్ని రాసులకి మాత్రమే అనుకూలంగా ఉంటుంది.
Okay.
ఉదాహరణకి మనం చూస్తే ఈ పంచగ్రహ కూటమి వల్ల బాగా లాభపడేటువంటి రాశి కర్కాటక రాశి.
ఓకే.
కర్కాటకం వాళ్ళకి ఇది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
ఎవరైనా కర్కాటక రాశి వారు ఉంటే వారు ఈ పంచగ్రహ కూటమి సంభవించిన తర్వాత ఒక 21 రోజుల మధ్యలో కూడా దీని ఫలితాలు చాలా పాజిటివ్గా చూస్తారు,
ఓకే. సో ఈ ఎనర్జీ మొత్తం ఆ కర్కాటక రాశి వారి మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది అంటారు.
వస్తుంది. దాని తర్వాత మళ్ళా ఈ పవర్ ఎవరికి ఎక్కువగా ఉంటుంది అంటే మీనం వాళ్ళకి కొంత ఎక్కువగా ఉంటుంది.
ఓకే. సో కర్కాటక తర్వాత
తర్వాత మీనరాశి వారికి కూడా ఇది మంచి సిచ్యువేషన్.
ఓకే.
ఆ తర్వాత ధనురాశి వారికి ఆ పాజిటివ్ రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
ధనురాశి వారికి కూడా కొంత పాజిటివ్ ఫలితాలు వస్తాయి. ఈ ధనురాశి తర్వాత మరలా సింహరాశి వారి మీద కొంత ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
అంటే బాగా అనుకూలించేటువంటిది కర్కాటకం, ఆ తర్వాత మరలా మీనం, ఆ తర్వాత ధనస్సు, ఆ తర్వాత సింహం.
సింహం. ఓకే.
ఈ రాశుల వారికి ఏమవుతుంది అంటే ఈ పంచగ్రహ కూటమైనటువంటిది కొంత పాజిటివ్గా ఉండేటువంటి అవకాశం.
ఓకే.
బాగా ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళకి అంటే ఉదాహరణకి వృషభాన్ని తీసుకుంటే వారికి చాలా ఇబ్బంది, ఎందుకంటే అదే రాశిలో పడుతుంది కాబట్టి.
ఓకే. అవును, వృషభ రాశిలోనే పంచగ్రహ కూటమి జరుగుతుంది.
అందుకని వారికి చాలా ఇబ్బంది. దాని తర్వాత మిథునానికి చాలా ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
వృషభ మిథునాలు రెండు కూడా దెబ్బతింటాయి.
ఓకే.
ఆ రాశిలో ఉన్నటువంటి వారందరికీ ఇది కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దాని తర్వాత కుంభరాశి వారి మీద కొంత ఎక్కువ ప్రభావం ఉంటుంది, వారికి కూడా కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితం.
ఓకే.
ఈ మూడు రాశుల వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితి. దీని తర్వాత తులారాశి వారి మీద కూడా ప్రభావం ఎక్కువగా పడుతుంది.
ఓకే.
అష్టమ స్థానం కాబట్టి అది కూడాను అష్టమంలో 5 గ్రహాలు కేంద్రీకృతమై ఉండడం తులారాశి వారికి ముఖ్యంగా 3 తుల, మిథునం, వృషభం వీరి మీద ఎక్కువ ఇంపాక్ట్ నెగిటివ్గా పడుతుంది.
వృషభం. ఓకే.
ఆ తర్వాత స్థానాల్లో కుంభం.
ఓకే. సో 4. ఓకే గురుగారు, కానీ ఈ పంచగ్రహ కూటమి అనేది ఏంటి అంటే ఒక 5 months వరకు అలానే ఉంటుంది. సో ఇప్పుడు ఏర్పడింది అంటే 5 months వరకు అయిపోదు. సో 5 months వరకు ఉంటుంది అంటే సో మనకు ఆపోజిట్ దగ్గర దగ్గరగా వచ్చేసి నెక్స్ట్ ఉగాది అంటే 2025 వరకు ఉంటుంది. మరి ఎలా ఉంటుందంటే ప్రభావం వచ్చేసి మనకి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే క్రోధినామ సంవత్సరం. సో ఈ సంవత్సరం అంతా అల్లకల్లోలంగా ఉంటుంది, విపరీతంగా కొట్టుకోవడం కానీ గొడవలు జరగడం కానీ సో ఇలా జరుగుతుంది. దానికి తోడు మనకి పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది, అది కూడా అమావాస్య రోజు. మరి వీటన్నిటిని ఎలా చూడమంటారు?
లేదు, ఇందులో 5 నెలలు ఉండదులేండి, ఎందుకంటే బుధుడు మారిపోతారు వెంటనే.
ఓకే. ఓకే. ఎప్పుడు చేంజ్ అవబోతున్నారు బుధుడు?
ఇప్పుడు మనకి 6వ తారీఖుని పంచగ్రహ కూటమి పడితే 7వ తారీఖు నాడు చంద్రుడు బయటకు వచ్చేస్తారు, 8వ తారీఖు నాడు బయటకు వచ్చేస్తారు.
ఒకసారి అందులో నుంచి వృషభంలో నుంచి.
అంటే 4 గ్రహాలే ఉంటాయి.
ఓకే.
ఆ తదుపరి 15వ తారీఖు రవి బయటకు వచ్చేస్తారు.
ఓకే.
15వ తారీఖు దాటేతకు శుక్రుడు బుధుడు కూడా బయటకు వచ్చేస్తారు. అంటే అక్కడ అందులో ఒక గురు గ్రహం మాత్రమే మిగులుతుంది, మిగతావన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఓకే. ఓకే.
కాబట్టి ఇది ఒక వారం రోజులు 2 వారాలు తీవ్రమైన ఎఫెక్ట్, కానీ 5 నెలలు ఉండదు.
ఓకే. ఓకే గురుగారు, మీరు చెప్పారు ఇప్పుడు వృషభంలో వచ్చేసి పంచగ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి ఈ ఎఫెక్ట్ వచ్చేసి ఎక్కువగా వృషభ రాశి వారికే ఉంటుంది అనేసి అని చెప్పారు. బట్ ఇప్పుడు చెప్పింది ఏంటంటే వృషభంలో నుంచి ఒక్కొక్క రాశి ఒక్కొక్క రాశి ఒక 1 వీక్ గ్యాప్లో కానీ లేదంటే 2-3 డేస్ గ్యాప్లో కానీ రాబోతుంది. ఆ తర్వాత అందులో ఉన్న గ్రహం ఏదైనా ఉంది అంటే మాత్రానికి గురుడు. సో ఆ గురుడు వల్ల ఆ వృషభ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి తర్వాత ఏ విధంగా ఉండబోతుంది?
మెయిన్ వాళ్ళకి హెల్త్ సమస్యలే వస్తాయండి, హెల్త్ రిలేటెడ్.
ఓకే.
ఎందుకంటే రాశి అంటే మనస్తత్వం ఎక్కువగా చెప్తూ ఉంటుంది, వాళ్ళ మానసికమైనటువంటి స్థితిగతులు.
ఓకే.
అలాగే ఈ జన్మ రాశిలో ఎప్పుడైతే గురుడు ఉన్నారో రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం అన్నాడు. అంటే ఇది ఉద్యోగం మీద కూడా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది.
ఓకే.
సో వారు జాగ్రత్తగా చూసుకోవాల్సింది హెల్త్, తర్వాత వారి యొక్క ఉద్యోగం, ఆ రెండింటి మీద ప్రభావాన్ని చూపెడుతుంది.
ఓకే. సో అంటే కూటమి తర్వాత కూడా. ఓకే. ఓకే గురువుగారు, ఈ పంచగ్రహ కూటమి రోజే మనకి అమావాస్య రాబోతుంది కాబట్టి సో మీరు చెప్పారు 4 రాసుల వారికి అనుకూలంగా ఉంది, 4 రాసుల వారికి వచ్చేసి అంత అనుకూలమైన ఫలితాలు ఏం లేవు అనేసి అని చెప్పారు. మరి ఆ రోజు అమావాస్యని ఏ విధంగా చూడవచ్చు అంటారు?
మామూలు అమావాస్య అండి, అందులోనూ వైశాఖ మాసంలో అమావాస్య కాబట్టి కొంత ప్రాశస్త్యం ఉంటుంది.
అవును మనకి
ఆ రోజు ఎక్కువగా పితృదేవతారాధనకి చాలా మంచిది.
ఓకే.
ప్రత్యేకించి అమావాస్య రోజు లక్ష్మీదేవిని కూడా ఆరాధన చేస్తారు. ఈ వైశాఖ అమావాస్య అనేటువంటిది పితృదేవతారాధనకి చాలా మంచిది.
ఓకే.
వైశాఖ పురాణంలో చెప్పినటువంటి విధంగా ఎవరైతే ఈ వైశాఖ మాసంలో గొడుగులు కానీ, ఉదకుంభము అంటే ఒక చెంబుతో నీళ్లు, అలాగే గొడుగు, చెప్పుల జత, కంబళి ఇటువంటి వాటిని ఎవరికైతే దానం చేస్తారో, అలాగే ఆ రోజు అమావాస్య రోజున పితృదేవతలకి సంబంధించిన ఆరాధన చేయాలి. జ్యోతిష్ శాస్త్రరీత్యా 5 గ్రహాలు కూడుతూ ఉన్నాయి. వైశాఖ మాసం రీత్యా కూడా అమావాస్య కాబట్టి ఆ రోజున చేసేటువంటి పితృదేవతారాధన, తిలతర్పణాలు, తిల హోమాలు ఇటువంటి కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఆ రోజు చేస్తే మంచిది.
ఓకే గురుగారు, అమావాస్య రోజు వచ్చేసి ఏమన్నా పితృకు సంబంధించినవి చేసుకుంటే బాగుంటుంది అనేసి అని చెప్పారు. చాలా మంది ఏంటంటే గురుగారు పితృదోషాలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
అవును,
మరి వారి ఈ అమావాస్య రోజు వచ్చేసి అటువంటి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి కొన్ని సంవత్సరాల నుంచి పీడిస్తున్న పితృదోషాలు తొలగిపోతాయి అంటారు?
మంచి ప్రశ్న. ఈ పితృదోషాలు జాతకంలో ఉండడం వల్ల సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవడం, లేదు సంతానం ఎదుగుదల లేకపోవడం
అవును. కొంతమంది ఏంటంటే 1 ఇయర్ 2 ఇయర్ నుంచి అనుకుంటే ఓకే గురుగారు, కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడిపోతుంటారు.
ఉంది.
సో
అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ అమావాస్యలు వదిలిపెట్టకూడదు. ఎందుకంటే అమావాస్యకి అధిదేవతలు పితృదేవతలు.
ఓకే.
ఆ పితృదేవతలకు సంబంధించిన తిథి కాబట్టి ఆ రోజు ఎవరైనా వీలున్నంత వరకు అన్నదానం ఎక్కువగా చేయాలి. బ్రాహ్మణులకి చేయవచ్చును, లేని వాళ్ళకి ఎవరికైనా అన్నదానం చేయవచ్చును. పితృదేవతలకి తిల తర్పణాలు, తిల హోమాలు, శ్రాద్ధాది కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఏమి చేయలేము మేము అనుకుంటే ఎవరికైనా భోజనం పెట్టవచ్చును. భోజనం పెట్టలేమనుకుంటే స్వయం పాక దానం చేయవచ్చును.
ఓకే.
ఆ స్వయం పాక దానం చేసినా కూడా వారికి పితృదోషాల నుండి బయటపడడానికి అవకాశం వస్తుంది.
ఓకే. ఓకే గురుగారు, ఆ రోజు ఏం చేయాలి? పితృదోషాలు ఉన్న వాళ్ళకి వచ్చేసి వారికి ఉన్న దోషాలు తొలగిపోవాలి అంటే ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేసి అని చెప్పారు. అలాగే ఏంటంటే గురువుగారు, మనకి పంచగ్రహ కూటమి అమావాస్య అనేది ఒకే రోజు జరుగుతుంది కాబట్టి ఈ కూటమి వచ్చేసి ఏ ఏ రాసుల వారిపైన ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, ఏ ఏ రాసుల వారిపైన తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అనే దాని గురించి మాకు తెలియజేశారు. అలాగే ఈ అమావాస్య అంటే వైశాఖ అమావాస్య వచ్చేసి ఏ ఏ రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది అంటారు?
ఈ పంచగ్రహ కూటమి ఏ రాశులకు అనుకూలంగా ఉంటుందో ఆ రాశులన్నిటికీ కూడా ఈ వైశాఖ అమావాస్య
సో కూటమిలో పరంగా ఎలా ఉండబోతుందో అమావాస్య ఓకే ఓకే గురుగారు, మీరు ఈ పంచగ్రహ కూటమి రోజు వచ్చేసి ఏంటంటే అదే రోజు మనకు అమావాస్య కాబట్టి ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది, ఏ ఏ రాశుల వారికి బాగోదు అనే దాని గురించి అయితే మాకు చాలా చక్కగా వివరించారు.
అమావాస్య పరంగా కూడా అంతే.
అలాగే వారికి ఎటువంటి దోషాలు ఉన్నా కానీ ఆ రోజు ద్వాదశ రాశులను 12 రాశుల వారికి ఎటువంటి దోషాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోవాలి అంటే ఆ రోజు వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి బాగుంటుంది అంటారు?
నిజానికి బాగా లేనటువంటి రాశులు ఉన్నాయి. ఇప్పుడు వృషభం, మిథునం, తుల, కుంభం ఈ రాశుల వారు, అలాగే కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉన్న రాశుల వారు కూడా ఆ రోజు నిజంగా అమావాస్య తిథి రోజున దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించిన ఆరాధన చేస్తే చాలా మంచిది.
అవును, మీరు చెప్పారు. వ్యతిరేక. ఓకే
శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని పారాయణ చేయడం, సిద్ధమంగళా స్తోత్రాన్ని పారాయణ చేయడం, దత్తాత్రేయ స్తవం, ఇటువంటి వాటిని ఇప్పుడు పారాయణ చేస్తూ ఉన్నా చాలా మంచిది.
ఓకే
ఎందుకంటే సృష్టి స్థితి లయాలకి సంబంధించినటువంటి సంకల్ప స్వరూపమే దత్తాత్రేయ స్వామి వారు.
ఓకే
కాబట్టి మనకుండేటువంటి జాతక దోషాలనే కాదు, కర్మ దోషాలను సైతం పోగొట్టగలిగేటువంటి శక్తి ఆయనకు ఉంటుంది.
ఓకే దత్తాత్రేయ స్వామి వారు.
అందుకని ఆ రోజు చక్కగా 3 పూట్ల సిద్ధమంగళా స్తోత్రాన్ని పారాయణ చేయడం, దక్షిణామూర్తి యొక్క ఆరాధన లేదా దత్తాత్రేయ స్వామి వారి ఆలయంలో దీపారాధన చేయడం లాంటివి కూడా ఈ దోషాల నుండి బయటపడడానికి అవకాశాన్ని కల్పిస్తాయి.
గురువుగారు, మనకి మొన్ననే చూసుకున్నట్టయితే వైశాఖ పౌర్ణమి అనేది అయిపోయింది. సో అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే వైశాఖ అమావాస్య. మరి ఈ అమావాస్య రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు? కొంతమందికి వచ్చేసి ఏంటంటే విపరీతంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో మనీ వాళ్ళ దగ్గర ఉండడం కానీ ఉండకపోవడం కానీ, సో డబ్బు ఉన్నా కానీ ఎక్కువ ఖర్చు అయిపోతుంది. సో అనుకున్న ఫలితాలు అంతగా అనుకూలించకుండా ఉంటాయి. సో ఇటువంటి ఫలితాలు ఉన్న వాళ్ళందరూ ఆ రోజు ఏం చేయాలి అంటారు?
నిజానికి వైశాఖ అమావాస్యకి ఇంకో ప్రాశస్త్యం కూడా ఉన్నది. అదే రోజు ఆంజనేయ స్వామి వారు సూర్యుడిని మింగడానికి ఎగిరినటువంటి రోజు.
ఓకే ఓకే, అదే రోజు.
అదే రోజు వైశాఖ మాస బహుళ దశమి ఆంజనేయ స్వామి వారి యొక్క పుట్టినరోజు.
ఓకే ఓకే
పుట్టిన 5 రోజులకి ఆయన సూర్యుడిని ఒక పండుగ తలచి ఆ రోజే గ్రహణం సంభవిస్తుంది. ఎప్పుడైనా అమావాస్య రోజే సూర్యగ్రహణం వస్తుంది.
అవును.
రాహు సూర్యుడిని మింగడానికి వెళ్ళినప్పుడు సూర్యుడికి ఆంజనేయ స్వామి అక్కడ ఆయన మింగడానికి వస్తూ అడ్డు తగులుతారు. అందుకని రాహు భయపడి పారిపోతారు. అప్పుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధాన్ని తీసుకుని ఆంజనేయ స్వామిని కొడతారు.
ఓకే
అందుకనే ఆయనకు హనుమ అని పేరు వస్తుంది.
ఓకే.
ఇదంతా జరిగినటువంటిది వైశాఖ అమావాస్య రోజునే, అదే రోజు.
సో అదే రోజు. ఓకే.
కాబట్టి ఈ వైశాఖ అమావాస్య రోజున సాధారణంగా అమావాస్య అంటే పితృదేవతారాధన చేయవచ్చు.
అవును.
ఈ రోజున ప్రత్యేకించి హనుమదారాధన కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
ఋగ్వేదాంతర్గత సూక్తమైనటువంటి మన్యుసూక్త పారాయణ కానీ, మన్యుపాశుపత హోమం కానీ, లేదా హనుమాన్ చాలీసా కానీ, సుందరాకాండ కానీ ఇటువంటి వాటిని పారాయణ చేయడం చాలా ఉత్తమంగా ఉంటుంది. ప్రత్యేకించి నరదృష్టి, పిశాచ బాధ, బంధువుల యొక్క దృష్టి దోషము, శత్రుఘోష, బంధుఘోష, మిత్రఘోష, అధికార ఘోష, నరఘోష, ఇటువంటివి ఏ ఉన్నా సరే వాటి నుండి బయటపడడానికి ఆ అమావాస్య రోజున చేసేటువంటి మన్యుపాశుపత హోమం కానీ మన్యుసూక్త పారాయణ కానీ చాలా గొప్పగా పనిచేస్తాయి.
సో ఏదైనా ఉన్నా కానీ ఓకే ఓకే గురుగారు, జూన్ 6వ తారీఖు వచ్చేసి మనకి పంచగ్రహ కూటమి జరగబోతుంది కాబట్టి సో ఆ రోజు ఎలా ఉండబోతుంది, ఏంటి దాని ప్రభావం అనేది ఈ ప్రపంచం పైన ఏ విధంగా చూపించబోతుంది అని దాని గురించి అయితే మాకు తెలియజేశారు. అలాగే ఏంటంటే అది కూడా అమావాస్య రోజు జరగబోతుంది కాబట్టి మరి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి, సో ఈ రెండింటి ప్రభావం వచ్చేసి ద్వాదశ రాశుల్లోని 12 రాశుల వారి పైన ఏ విధంగా చూపించబోతుంది అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువు గారు.